మీరు మిషన్ కుడుతున్నారా? అయితే ఈ వీడియో చూడండి. కావలసిన వస్తువులు: ముందుగా ఒక బ్యాగ్, బుక్కు, పెన్ను, కత్తెర బట్టలు కట్ చేసుకోవడానికి, బుక్కు లెక్కలు రాసుకోవడానికి, కొలతలు రాసుకోవడానికి, పెన్ను రాసుకోవడానికి, బటన్స్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు బటన్స్ ఒక డబ్బాలో పెట్టి పెట్టుకోవాలి. ఉక్సులు, బ్లౌజులకు కుట్టుకోవడానికి ఉక్సులు, సూదులు చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు హెమ్మింగ్ చేసుకోవడానికి, బొంతలు కుట్టుకోవడానికి అన్నింటికీ ఉపయోగపడేటట్ల. బ్యాబిన్ కేసులు, బ్యాబిన్ కేసుల్లో అన్ని దారాలన్నీ చుట్టి పెట్టుకుంటే రెడీగా ఉంటాయి. మిషన్ దారాలు, అన్ని రకాల దారాలు అన్నీ కలిపి ఒక బాక్స్లో పెట్టుకోవాలి. గుండు సూదులు లైనింగ్కు మెయిన్ క్లాత్కి రెండింటికి జాయిన్ చేసుకోవడానికి. మిషన్ ఆయిల్, మిషన్ స్మూత్గా రన్ అవ్వడానికి machine oil. Neck designs, neck round neck, డబ్బా షేప్ నెక్కు, you neck, ఇలా అన్ని రకాల నెక్కులు సెట్ చేసి పెట్టుకోవాలి. పైపింగ్ థ్రెడ్, స్కేల్స్, అన్ని రకాల స్కేల్స్, మెజరింగ్ టేపు, మిషన్ సూదులు, సూదిలో దారం ఎక్కించుకోవడానికి ఉపయోగపడేవి, స్క్రూ డ్రైవర్లు, మిషన్ పాడైతే సెట్ చేసుకోవడానికి, చీరలు కుచ్చుళ్ళు కట్ చేసుకోవడానికి ఒక చిన్న కత్తెర, బ్లౌజులకు కుట్లు ఇప్పదీసుకోవడానికి ఇప్పదీసే ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్. ఇన్ని కలిపి ఈ విధంగా అరేంజ్ చేసుకుంటే, ఇవన్నీ కలిపి ఒక బ్యాగ్లో మనం అరేంజ్ చేసుకుంటే మన పని సులువుగా తొందరగా అవ్వడానికి ఉపయోగపడుతుందండి.